జయ హో జయ హో జయ జయ హో.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ఈనాడు మట్ల ఆదివారం లేక మ్రాని కొమ్మల ఆదివారం అంటారు. ఈ వారంతో మనం పవిత్ర వారములోను కడుగెడుతున్నాం. యేసు ప్రభు బెత్ఫాగే అనే చోటుకి వచ్చి బెతానియా అనే ప్రదేశానికి ఇద్దరు శిష్యులను పంపుతూ, మీరు ఆ గ్రామమునకు వెళ్ళి కట్లు కట్టబడి ఉన్న గాడిద పిల్లను విప్పండి అంటారు. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఆ గ్రామములో కట్లు కట్టబడి ఉన్న ఆ గాడిద పిల్లను విప్పమంటున్నారు. అవును ప్రియులారా, ఈ పవిత్ర వారములో మనం కూడా ఇతరుల మీద వేసిన, ఇతరులకు కట్టిన కట్లు మనం విప్పడం ప్రారంభించాలి. ఎందుకంటే ప్రభు మన నుండి ఆశించేది అదే. ఎంతోమందిని మనం కట్టేస్తుంటాం. మన మాటల వలన, మన క్రియల వలన, మన ప్రవర్తన వలన వారి జీవితాలకి కట్లుగా తయారవుతుంటాయి. కానీ ఈ పవిత్ర వారంలో ప్రభు నిన్ను నన్ను కోరుకునేది, మీరు వెళ్ళి ఆ గాడిద పిల్ల కట్లు విప్పండి. అన్టై the NATS అంటే ఎప్పుడైతే ఇతరుల కట్లు విప్పుతామో వాళ్ళు ఆనందంగా జీవిస్తారు. వాళ్ళ జీవితంలో దేవుడు గొప్ప వెలుగుని ఇస్తాడు. దేవుని యొక్క బిడ్డలుగా ఇతరులను బాధించే వాళ్ళగా ఉండకూడదు, కానీ ఇతరుల యొక్క కట్లు విప్పే వాళ్ళగా తయారవ్వాలి అని ప్రభు మన నుండి ఆశిస్తున్నాడు ప్రియులారా. అంతేకాదు, ఎవరైనా అడిగితే ఈ గాడిద పిల్లకు ప్రభుతో పని ఉంది అంటున్నాడు. ఎంత ధన్యత పొందిందో చూడండి ప్రభువునందు ప్రియులారా. ఆ గాడిద పిల్లకు ప్రభుతో పని ఉంది. కాబట్టి మనం దేవుని యొక్క బిడ్డలుగా, దేవుని సేవకులుగా మనం ప్రభు పనిలో ఎంతవరకు సాగడానికి ఇష్టపడుతున్నాం? ఈ పవిత్ర వారంలో మనల్ని మనం ఒక్కసారి పరిశీలించుకోవాలి. మనం ప్రభు బిడ్డలుగా ధ్యానించబడాలి. అదే ప్రభు సేవకై వాడబడాలి. ప్రభు సేవలో మన జీవితాలు తరింపజేసుకోవాలి. అదే ప్రభు కోరుకుంటున్నాడు. ఎప్పుడైతే ఆ గాడిద పిల్లను కట్లు విప్పి తీసుకువస్తున్నారో అక్కడ ప్రజలు అడుగుతారు, దీనికి ప్రభుతో పని ఉంది, ప్రభుకి ఈ గాడిద పిల్లతో పని ఉంది. నిజమే, ప్రతి ఒక్కరితో ప్రభువుకు పని ఉంది. ప్రతి ఒక్కరం కూడా దేవుని యొక్క రాజ్యంలో మనము పోషించవలసిన పాత్ర ఉంది ప్రియులారా. చాలాసార్లు ఏమనుకుంటారంటే, నేనేం చేయగలను, నా వలన ఏం జరుగుతుంది, నేను అంత తెలివైన వాడిని కాదు కదా, లేకపోతే నేను అంత గొప్ప శక్తియుక్తులు నాలో లేవు కదా అంటారు. కానీ ఎప్పుడైతే ఆ గాడిద పిల్లలాగా మనం కూడా ప్రభు బిడ్డగా తయారవుతామో, ప్రభు దగ్గరికి చేర్చబడతామో, కట్లు విప్పబడిన గాడిద ప్రభు దగ్గరికి తీసుకురాబడుతూ జీవితాన్ని ధన్యత చేసుకుంటుంది. మనం కూడా దేవుని యొక్క సన్నిధికి వచ్చినప్పుడు మన జీవితాలు ధన్యమవుతుంటాయి, ఆశీర్వదించబడతాయి, దేవుని కృపను పొందుకోగలుగుతాం. ప్రియులారా, ఈ పవిత్ర వారంలో ఉన్న మనం ప్రభు సన్నిధికి వెళ్ళగలుగుతున్నామా? ప్రభు సన్నిధిలో గడపగలుగుతున్నామా? ప్రభు అనుగ్రహాలకి ప్రీతిపాత్రులుగా మారగలుగుతున్నామా? ఎప్పుడైతే ఆ గాడిద పిల్లని తీసుకువచ్చారో దాని మీద వస్త్రములు వేసి ఆ ప్రభు దాని మీద ఈరోజు యెరూషలేము పురవీధుల్లో ఆయన్ని గాడిద ప్రభువును మోయగలిగే అనుగ్రహం పొందుకుంది. ప్రియులారా, దేవుని యొక్క బిడ్డలమైన మనం ఈ పవిత్ర వారములో ప్రతిసారి మనం దివ్య సత్ప్రసాదంలో కొన్నప్పుడు మన హృదయాలలో ఆ గాడిదలాగే మనం కూడా ప్రభువును మోయగలుగుతున్నాము. అందుకే పౌలు గారు గలతీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము 20వ వచనంలో, ఇక జీవించినది నేను కాదు, నాలో క్రీస్తే జీవిస్తున్నాను అని పలుకుతున్నారు. ఈ పవిత్ర వారములో మనం ప్రభుని హృదయాలలో మోయగలుగుతుండాలి. అప్పుడు వాళ్ళందరూ జే జే గీతాలు పలుకుతున్నారు. దావీదు తనయ ఓసాన్న, యూదుల రాజా ఓసాన్న అన్నప్పుడు ఆ ప్రభుకి జే జే గీతాలు పాడుతున్నారు. మనం కూడా ఎప్పుడైతే మన హృదయాలలో క్రీస్తు ప్రభును మోయడం మొదలు పెడతామో ఆనంద గీతాలతో మనం కూడా దేవుని స్తుతించగలుగుతాం, దేవుని యొక్క అనుగ్రహాలను పొందుకోగలుగుతాం, దేవుని యొక్క బిడ్డలుగా చేయగలుగుతాం. ఒక కట్టివేయబడిన గాడిద విప్పబడ్డది, విప్పబడిన తర్వాత ప్రభు చెంతకు రాబడ్డది, ఆ తరువాత ప్రభును మోయుతుంది. ప్రతి క్రైస్తవులు కూడా ఎప్పుడైతే మన బంధనాలు విప్పబడతాయో మనం ప్రభు సన్నిధికి రావాలి. ఆ ప్రభు సన్నిధికి రావడమే కాక మన హృదయాలలో, మన మానస మందిరాలలో ప్రభువును మోయగలుగుతూ ఉండాలి. ఆ ప్రభుని ఇతరులకు చూపించగలుగుతూ ఉండాలి. అందుకొరకే ఈ పవిత్ర వారములో నేను ప్రభుని నా హృదయంలో మోస్తూ అనేక మందికి చూపించడానికి సంసిద్ధత కలిగి ఉన్నానా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఈ పవిత్ర వారంలో ఆ ప్రభువుని మన హృదయాలలో మోస్తూ, మన జీవితాలలో మోస్తూ, ఆ ప్రభువుని అనేక మందికి చూపిస్తూ ఇతరుల ద్వారా కూడా ప్రభుకి జయ జయ గీతాలు పలికించే బిడ్డలుగా తయారవుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమెన్.
జయ హో, జయ హో, జయ జయ హో.